ఏట మాసం ఇందాక వడలు వండుకున్నాం కదా, గారెలు. హాయ్ అండి అందరికీ, మేము బాగున్నా మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నా Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అయితే ఇలా అయితే ఒక విషయం అయితే జరిగిందండి. మనకి దీపావళి పండుగ వచ్చేస్తుంది కండి, రేపే కదండి పండుగ. ఈ పండగ మనకి ఎన్నో పనులు ఉంటాయి. అయితే మట్టుకి నేను ఈ ఆదివారం అనేది మాంసం కూర అనేది వండొద్దని నిర్ణయం చేసుకున్నానండి. కానీ ఈడ ఒక విషయం అయితే జరిగింది. మా వారు అడిగారు, వద్దు అన్నాను. ఆయన వినకుండా అలిగి కూర్చున్నాడు. సరే మా అబ్బాయి బయట పని ఉందమ్మా అని వెళ్ళాడు. సరేలేని నేనేం చేశానంటే టిఫిన్ కింద గారెలకైతే పప్పు అయితే పోసానండి. అయితే అండి మా ఆయన మట్టుకి అలిగి కూర్చుని నాకు నవ్వు అయితే మామూలుగా రాలేదండి. చిన్నపిల్ల నలిగినట్టు అలిగి కూర్చున్నాడండి. ఇక అయితే నేను పప్పు రుబ్బేసేసుకొని గారెలు వండుదామన్నదానికి మా అబ్బాయి సడన్గా నాకు షాక్ ఇచ్చేసాడండి. ఏంటా ఆ షాక్ అంటే మాంసం కవర్ పట్టేసుకుని వచ్చాడు. ఏందబ్బాయి మాంసం కవర్ తీసుకొచ్చా, నేను వండనన్నాగా అంటే, అమ్మా కాదమ్మా మా పెండోళ్ళు ఎవరు పోతుని కోసారంట, నేను బయట పని మీద ఫోన్ చేసి రారా తీసుకెళ్ళరా తీసుకెళ్ళరా అని అన్నారని అని చెబుతున్నాడండి. అదేంద్రా వాళ్ళు చెబితే సరిపోయింది, నువ్వు వద్దున్నప్పుడు నువ్వు ఎట్ట తీసుకొచ్చా, నాకు పండగ పనులు ఉండి అంటే, అమ్మమ్మ నేనేం చేసేదమ్మా, వాళ్ళు బొత్తిలాడారమ్మా, తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకుని గోల్ చేశారమ్మా అన్నాడు. ఇంక ఏం చేస్తామండి, వాళ్ళ పెండ్లు బలవంతం చేస్తే ఈ అబ్బాయి గాడికి మనకు తీసుకొస్తే మనం వండక తప్పలేదు. నిజంగా పిల్లల మటుకి ఒక్కోసారి టైంలో వాళ్ళు ఇసుకిస్తారండి, కానీ తప్పదు కదా పాపం. ఇంతకీ ఇంత మాంసం టాపిక్ ఎందుకు వచ్చిందంటే, అసలు ఒక్క నెల రోజులన్నీ మనం కార్తీక మాసంలో తినం, ఒక్క నెల రోజులకి ఇల్లు బిల్డప్లు సంవత్సరం అంతా తిన్నట్టుగా ఈ ఇంట్లో పిల్లల ఫీలింగ్ ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. ఇట్లా మా ఇంట్లోనైనా మీ ఇళ్ళల్లో కూడా ఉంటారండి ఇట్టాగే. మా ఇంట్లో వాడి ఫీలింగ్ అయితే చూపించేసేసారు. అమ్మో కార్తీక మాసం వస్తుంది, ఇంక నేను నెల రోజులు మాకు ఏం వండి పెట్టవు, మాకు ఇంకా నెల టైం పట్టిద్ది, అది ఒక సంవత్సరం లాగా ఉండిద్ది, అమ్మ వండమ్మా వండమ్మా గోల చేశారు. ఇంక ఏం చేస్తాం తప్పదు కండి. ఇంక ఎటు తీసుకొచ్చాడు కదా దాన్ని శుభ్రం క్లీన్ చేసేసుకొని ఆ మాంసం కూర పొయ్యి మీద వేసుకొని ఈ గారెలు అయితే వండేసేస్తానండి. అయితే మటుకి గారెలు వండేటప్పటికి ఆ పప్పు ఏమైనా కొద్దిగా పోతుంది టిఫిన్ కింద, మాంసం కూరలోకి పెద్దగా రావు. సరే ఏం చేస్తాను వీళ్ళ పని ఇట్ట ఉందా అని గారెలు అయితే వండానండి. వండే అలా రెండే ఇచ్చేసా, ఎందుకంటే వాళ్ళు నాకు పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళకి <laughs> పనిష్మెంట్ అయితే ఇయ్యాలనుకున్నాను. సరే ఆ రెండు గారెలు తిని ఉండేదానికి వాళ్ళకి ఆకలి అయిందండి, అన్నం కూర అయినదానికి మళ్ళీ మాంసం కూర తీసుకొచ్చిందాక మళ్ళీ ఈ గారెలు వండేది కాక మళ్ళీ ఏమో కోరికలు, ఇలా కోరికలు పుదీనాకు రైస్ చేయమ్మా అని పిల్ల. ఇంకేం చెప్పాలండి వీళ్ళకి, ఇంకేం చేస్తాం తప్పదుగా మనకు తల్లులకి. ఇంకేం చేస్తాను సరేలే చేస్తా, ఎటు మాంసం కూర కూడా తెచ్చాడు కదా, సరే మీరు అడుగుతున్నారు కదా, ఇంక నెల రోజుల దాకా ఏం తినరు కదా, మీకు నెలంతే సంవత్సరం ఉన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు కదా అని ఇక పుదీనా రైస్ కూడా మొదలు పెట్టారండి.
అయితే మటుకండి నాకు నవ్వాలో కోప్పడాలనేది నాకు అసలు అర్థం కాలేదండి. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య మాంసం కూర తెచ్చాని ఆమె వంతు పెట్టి నాకు పుదీనా రైస్ చేస్తావా లేదని కూర్చుందండి. నాకైతే కోపం వస్తుంది, పక్కన నవ్వు వస్తుంది, కానీ తప్పదుగా చేశాను. అక్క ఇదంతా చెప్తున్నావు కానీ అసలు ఎట్ట చేస్తావు అని చెప్పదంటున్నారా? మీకు ఆల్రెడీ తెలుసని నేను చెప్పట్లేదు, కానీ మీకు ఒకసారి చెప్పేసేస్తాను. అయినా ఏమైందిలేండి, ఏముందండి, తపాలా పెట్టేసుకొని ఆయిల్ వేసేసేసుకొని ఒక చెక్క లవంగా అయితే వేసేసాను. వేసేసిన పెద్దలపాయలు వేసేసాను. వేసి మాంసం ముక్కలు వేసేసి బాగా సగం ఉడికిందాక బాగా ఉడకబెట్టేసుకొని మన మాంసం కూరలో వచ్చే నీరంతా పోయినాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఉప్పు కారాలు ఇవన్నీ వేసేసుకొని ఇంకా నీళ్ళు వాటర్ పోసేసి దాన్ని బాగా ఉడికించుకున్నానండి. ఆ తర్వాత మనకి పలావ్ మసాలా ప్యాకెట్ ఇప్పుడు వస్తుంది కదా, అది కూడా ఏమంటే అది కూడా వేసేయనండి. ఇంకా ఏట మాంసం మట్టికి కనీసం ఒక గంటన్నా ఉడికితే బాగా మెత్తగా ఉడికి కూర మట్టికి భలే టేస్ట్గా ఉండిద్దండి. మీరు ఎవరికైనా మీకు తెలియని వాళ్ళకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, గంట గంటన్నర బాగా ఉడికిచ్చారంటే తొందరగా చిన్నపిల్లలు కూడా అరుగుదల అయ్యిద్ది, ఎందుకంటే బాగా ఉడికిపోయిందండి. ఇక ఆ మాంసం కూర అయితే అలా అయిపోయిందండి. ఇంకా గారెలు అయితే వండేసాను, అదైతే పెట్టేసేసాను. ఇక నెక్స్ట్ అన్న వంట అయితే అయిపోయింది, ఏట మాంసం కూర. ఇప్పుడు చెల్లెలి వంట. చెల్లెలి వంట ఏంది, బిర్యానీ అడిగింది కదండి. నేను ఒక లోటా బిర్యానీకి 2 లోటాలు నీళ్ళు తీసుకుంటానండి. అయితే దాంట్లో పుదీనా రైస్ కదండి, దాంట్లోకి ఏంటంటే చెక్క లవంగ యాలక్కాయ పలవా ఆకులు, అంటే పలవా దినుసులు అన్నీ. ఇంకా దాంట్లోకి క్యారెట్ ఒకటి రెండు ముక్కలు ఉంటే క్యారెట్ వేసుకున్నాను. జీడిపప్పు అయిపోయింది అండి. ఇవన్నీ తెప్పించి నాకు ఇవన్నీ ఎందుకులేని ఉన్నాడితేనే సరిపెట్టేసానండి. అంతేనండి, ఒక్కోసారి పిల్లల కూర నేను మనం చేయాలంటే కుదిరిద్దా, ఉన్నాటితో సరిపెట్టేస్తే నేను అలాగే సరిపెట్టేసేసాను. ఇక అయితే వంట అయితే ఇలా అయిపోతుందండి. ఇక పుదీనా రైస్ అయితే మనం మిక్సీ చేసేసుకున్నాం, జ్యూస్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగ అన్నీ వండేసేసుకుంటున్నానండి. అయితే ఈ ఆహారం మీరు కూడా చేసుకున్నారండి? మీ ఇళ్ళల్లో కూడా ఎట్టాగా మీ పిల్లలు అట్టాగా అల్లరి చేస్తున్నారండి?
అయితే మటుకండి వేట మాంసం కూర కానీ పుదీనా రైస్ కానీ అసలు సూపర్ అంటే సూపర్గా అసలు భలే కుదిరిందండి. నిజంగా నేను తిడతా గురుతా చేసింది కదా, సూపర్ డూపర్ అంటారు, అలా బాగా వచ్చింది. ఇంకా మనకి పుదీనా రైస్కి వచ్చేసరికి తయారైందా అనుకుంటున్నారా? ఏముందండి, చెక్క లవంగాయి పలవా దినుసులు అన్నీ వేసేసుకొని నెయ్యి వేసి, నేనైతే నూనె లేదండి, పిల్లలు నెయ్యి అమ్మ పద్దాక నూనెతో చేస్తున్నామంటే ఈసారి నెయ్యి అయితే ఇంట్లో ఉందండి, ఇంకా నెయ్యి వేసి చేసేసాను. ఇక నెయ్యి వేసినాక చెక్క లవంగాయి పలవా దినుసులు అన్నీ వేసేసినాక ఇంకా క్యారెట్ ముక్కలు వేసి వేపేసేసి ఆ తర్వాత పుదీనా రైస్ అనేది వేసేసి దాన్ని బాగా పచ్చివాసన పోవాలి కదండి, పచ్చివాసన పోగొట్టేసేసి కాస్తంత పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసాను. మళ్ళీ కొంత సోంపు వేసామంటే మనకు అరుగుదలకు చాలా మంచిదండి, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా. నేను కొంచెం అది కూడా వేసేసేసుకున్నాను. ఇంకేసేసి మనం లోటా బియ్యానికి 2 లోటాలు నీళ్ళు పోసుకుంటే మనకు బాగా అన్నం పొలపొల్లాడుతా బాగా వచ్చిందండి. నేను లోటా బియ్యానికి 2 లోటాలు నీళ్ళు పోసేసుకున్నాను. ఇక రైస్ అయితే అలా అవుతుందండి. ఇలా మీ ఇళ్ళల్లో ఎట్ట చేసుకున్నారండి? ఇటు మాకెళ్ళి అయితే వర్షం కూడా ఉందండి. మీ ఊర్లో కూడా వర్షాలు ఉండయండి. ఈ దీపావళి పండుగకి వర్షాలు పడితే బాంబులు ఎట్టా అమ్ముకుంటారని అమ్ముకునే వాళ్ళు. మా వారు చూడండి ఇంకా అవ్వలేదు, టైం ఎంత అయింది అని అడుగుతున్నారు. చూసారా ఎంత టైం అవుతుంది చూడండి, 2 గారెలు పెట్టిందని చెబుతున్నాడు చూడండి. వాళ్ళన్నీ నాకు పెట్టింది కాక మళ్ళీ ఇంకా టయ్యానికి అందించలేని వాళ్ళు చూసారని ఎట్ట అంటున్నారు. ఏమండి ఈడో కూడా అసలు నాకు ఇలా అంత పని బిజీగా ఉంటే ఈడో కూడా ఇప్పుడు ఎమ్మటే పెట్టాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఎమ్మటే ఈడో అయిపోగానే ఈడో రెడీ చేసేసి పెట్టేసేసరికి మా తలపానం తోక వచ్చేసేసిందండి. అది యూట్యూబ్ ఛానల్ అనుకుంటాం కానీ మనకి బాగా ఇబ్బందిగా ఉండేది చెప్పంటే పండగలు అప్పుడు అండి. ఎందుకంటే ఇటు పండగలు ఇటు వీడియోలు చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండిద్ది. కానీ మేము ఎంత కష్టపడతామో నిజంగా ఆ భగవంతుడికి ఎరుకవుద్ది. ఎందుకంటే ఇటు ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇటు వీడియోలు చూసుకోవాలి, మళ్ళీ ఆ వీడియోలకి రెడీ చేసుకుంటే గంటలు గంటలు టైం పట్టిద్ది. అది ఇంక ఇంట్లో పిల్లలు ఉంటానా వాళ్ళు చేస్తానా సరిపోతుంది కండి. వాళ్ళక్కడ చాలా రిస్క్ అవుతుంది. ఎందుకంటే అదేందో ఏదో ఏంటంటే ఏందో నాకు అది రాదని చెబుతూ ఇంటింటి చేస్తానికి చాలా టైం తీసుకుంటుందంట. అంటే మీకు బాగా చూపించాలి కదండి ఫోటోలు కానీ వీడియోలు కానీ, అది తయారు చేస్తా చాలా టైం తీసుకుంటుందంట. ఇదిగోండి నేను గంటన్నర ఉడికించుకున్నాను. అసలు మాంసం కూర ఎంత బాగా ఉడికిందంటే భలే టేస్టీగా వచ్చిందండి. ఇవాళ చూసేసేయండి. ఇదిగోండి ఇది చూడండి, మీ అమ్మలు మీరు పాటలు ఇవ్వండి మాకు పెట్టండి అండి. అయ్యా కూతురు ఇద్దరు రెడీగా కూర్చొని ఉన్నారండి తినడానికి. చాలా టైం అవుతుంది కానీ కానీ అంటున్నారు. అసలు బిర్యానీ అయితే అండి అసలు కమ్మగా వాసన వస్తుంది. అసలు అన్నం తింటుంటే భలేగా ఉందండి. అందుకే నేను నెయ్యితో చేస్తే ఏదో బాగుండదు అంటారు అనుకున్నా కానీ నేను ఎంత పెద్ద చేయను. ఈసారి నెయ్యితో చేసేసరికి చాలా చాలా బాగుంది టేస్ట్గా. అసలు ఎంత బాగుందో చూడండి, వాసన అల్లాడిపోతున్నారంట తినాలంట. మా వారు ఏందో లెక్కలు వేసుకుంటున్నాడు. ఇగోండి ఇటు మాంసం కూర రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకి వేడి వేడి అందించాలండి, అందించకపోతే ఆగేట్టుకు లేరు. ఇంక ఇప్పుడు వాళ్ళకి అందించేసేసి మేము వీడియో చేసుకోవాలి. మేము మా పరిస్థితి చూసుకోండి. సరే అండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో మీరు చూసేసేయండి. మాంసం ఇందాక వడలు వండుకున్నాం కదా, గారెలు. ఇదిగోండి ఉల్లిపాయ, క్యారెట్, నిమ్మకాయ బద్ద. ఇదిగోండి పెరుగు చట్నీ. పెరుగు చట్నీ తర్వాత తింటారేమో. నేను తీసుకో తీసుకో. మామూలుగా లేవు.
అబ్బా. సో చూసారా గాయస్, వేడి వేడి పొగలు కక్కుతున్న పుదీనా రైస్ విత్ మటన్ కర్రీ. నేనైతే ఈ రోజైతే ఆస్వాదిస్తూ తినేస్తాను. ఎందుకంటారా, ఇంకా మనకి ఒక నెల వరకు no non veg, only veg curries. So Karthika మాసం వస్తుంది కదా, పుదీనా రైస్, గార, అబ్బబ్బబ్బబ్బ మటన్ కర్రీ.
ఏమండి?
సో దీన్ని అయితే నేను మిస్ అయిపోతాను ఒక నెల దాకా. ఇంకా నేనైతే దీన్ని టైం తీసుకొని ఆస్వాదిస్తూ ఉంటా. ఒక పక్క ఆనియన్స్, క్యారెట్, ఇవి చాలు గైస్, నేను కలుపుకొని తినేస్తా. ఇప్పుడైతే నేను వెయిట్ చేయలేకపోతున్నా. మనకి ఒక నెలే కానీ అది ఒక 1 ఇయర్ లా ఉండిద్ది నాన్ వెజ్ తినకపోతే. అబ్బా వేడి వేడి పొగలు కక్కుతుంది, వేడి వేడిగా ఉంది. ఇదిగోండి గైస్ మటన్ ముక్క. మటన్ ముక్క అయితే మొత్తం స్పైసీ స్పైసీగా ఉంది, స్మూత్గా ఉడికిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు గ్యారెతో కొంచెం నంచుకొని తింటాం. ఇదిగోండి ముక్క, అబ్బా కాలిపోతుంది, మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి.
ఇదిగోండి అసలు పుదీనా రైస్ ఉందండి, అసలు తిన్నాను నిన్నే, కమ్మగా ఉంది. నేనైతే ఏం వేసుకోలేదు, కొంచెం కూర వేసుకొని నాకు ఇలా ఇంకా ఇష్టం. చాలా చాలా బాగుంది.
సో గైస్ మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంకా ఈ రోజుతోనే మీకు నాన్ వెజ్ స్టాప్ ఆ ఇంట్లో? సో మీకు నాన్ వెజ్ స్టాప్ అయితే మాకు కామెంట్ చేయండి. మాకైతే ఈ రోజునే ఇంట్లో నాన్ వెజ్ స్టాప్ అండి.
ఇంకా మళ్ళీ నెల తర్వాత కలుసుకుందామండి.
నెల తర్వాత నాన్ వెజ్ ఐటమ్స్ కలుసుకుందాం. సో ఇంకా నేనైతే ఈ చికెన్ మటన్ కర్రీతో అయితే తినేసేసి ఆస్వాదిస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.